హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. అయితే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి back part front part join చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అండి, ఏమి లేవు. హ్యాండ్కి ఏం చేయాలంటే కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి తిప్పేసుకుంటే సరిపోతుంది. అంతకంటే ముందు సైడ్కి నాకు కొంచెం అతుకులు పడతాయండి. ఈ అతుకులు కూడా వేసేసాను. ఇలాగా ఇలా చక్కగా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్కి ఇలా స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ కరువు తిరిగిన చోట మిగిలిన క్లాత్ని నేను సైడ్కి అతుకుల కింద వాడతాను. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఇలాగే తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా తిన్నగా పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. కార్నర్కి వేసుకోండి బాగా, మళ్ళీ అటు ఇటు వేసుకుంటే కరెక్ట్గా రాదనమాట. ఇది కూడా అయిపోయింది. ఇదంతా జాయిన్ చేసేసుకుందాము. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి ఇటు సైడ్కి అంతా కూడాని. ఇది కూడా అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే తీసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయాలి ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసి ఇదంతా కూడాని కార్నర్గా కుట్టు వేసేసేయండి ఇలా కార్నర్కి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి.
ఇటు సైడ్ కూడా అంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీన్ని కూడా అంతే ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు వేసేటట్టు ఒక స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి మొత్తం కూడా. ఇది కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగు ఇలా కరెక్ట్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి నీట్గా కుట్టు వేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు రెండోది, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాం. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను. ఒక లేయర్ వదిలేసి లైనింగ్ క్లాత్ని మిగతాది కింద పెట్టేసుకుని మెయిన్ డాట్ షోల్డర్ అంటే మన పాదం వైపుకి రావాలి మెయిన్ డాట్ అనేది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా చక్కగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. అప్పుడు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే అయిపోతుందండి. తర్వాత రెండోది, ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఒకటేమో పైనుంచి వస్తే ఇంకోటి వచ్చేసి అడుగు భాగం నుంచి వస్తుంది అనమాట. సో ఇది పైనుంచి వచ్చింది చూసారా షేప్ బెల్ట్ అనేది. మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డబల్ ఫోల్డింగ్ అనమాట. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది. నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇదంతా కూడా అడుగు భాగంలో పెట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు రెండోది కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నేనైతే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే జాయిన్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పైన పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, కిందకి దిగుతుంది అనమాట సైడ్కి. సో ఇక్కడ ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మన కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసేయాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో. పొడుగు ఏమైనా తక్కువ అయితే జాయింట్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నడుము దగ్గర పట్టీ జాయిన్ చేద్దాం. దీనికంటే ముందు ఖచ్చితంగా ఒకటి పావు అలా ఉండాలన్నమాట. ఈ పట్టీ అనేది ఎక్కువ తక్కువ ఉంటే అస్సలు బాగోదు. దీని మీద పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఉంది కదా, దీన్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని ఇంకా నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. అయితే నేను ఇక్కడ బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్లో ఉన్న క్లాత్ తోటి పైపింగ్ వేశాను. ఇది నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మన వాళ్ళు చాలామంది చూస్తారు, లాంగ్ వీడియో కన్నా షార్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు. నేను షేర్ చేస్తాను. ఆ పట్టీ అనేది మనకి ఎక్కువ వచ్చిందనమాట. ఆ బార్డర్ అనేది హ్యాండ్కి వేయగా నడుము దగ్గర మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాంతో చేశాను. సో మీకు షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా కుట్టేసిన తర్వాత పైపింగ్ రెండో వైపు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక చంక దగ్గర నుంచి ఇలా నీట్గా కట్ చేసుకుంటే షోల్డర్ వైపు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, దానికోసం ఇలాగ పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇక్కడ ఇలా కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత రెండోది కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ కొంచెం లోటు వచ్చింది చూసారు, అక్కడ లోపలికి వెళ్ళిపోయింది అనమాట క్లాత్ అనేది. అది బయటకు తీస్తున్నాను. ఫినిషింగ్ మిస్ అయిపోతుంది మళ్ళీ ఇక్కడ మనం కుట్టేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే ఓపెన్ చేసామో అక్కడ కుట్టు వేసేసుకోండి కొంచెం నీట్గా వచ్చేటట్టు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ ఇంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ మన వైపుకి ఇలాగా, తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపుకి, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలండి సైడ్ జాయింట్ అనేది, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. లోతు తీస్తాం కదా, కరెక్ట్గా రాదనమాట. ఇలాగ హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొకటి ఇంకోటి కూడా అంతే. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు వేసేయాలండి. రెండో సైడ్ కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటినన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగ స్ట్రేట్గా, తర్వాత నడుము దగ్గర ఇలా నడుము దగ్గర మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే సైడ్కి. సో అంతేనండి, ఎంత సింపుల్గా అయిపోయింది చూసారు కదా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి సైడ్ జాయిన్ దగ్గర, అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. షార్ట్ వీడియోలో ఈ పైపింగ్ కూడా చూపిస్తాను మీకు, మీకు ఇంకా క్లారిటీగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.